హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ పేరులో టీ కానీ ఆర్ కానీ అక్షరాలు ఉన్నాయనుకోండి, మీరు ఎటువంటి మెంటాలిటీ కలిగి ఉంటారు? సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక టాపిక్లోకి వస్తే టీ లేదా ఆర్ ఈ అక్షరాలతో మీరు మీ పేరు కానీ ఉన్నదనుకోండి, అటువంటి వాళ్ళు తులరాశికి చెందిన వారే ఉంటారు. ఏ వ్యక్తులైతే ఈ రాశిలో జన్మించి ఉంటారో వారు ఎంతో శాంతంగా ఉంటారు మరియు ఏకాంతంగా ఉండటానికి అస్సలు ఇష్టపడరు. వేరే వారితో సాంగత్యం అతి ముఖ్యమని వీరు భావిస్తారు మరియు అత్యంత నమ్మకస్తులైన భాగస్వాములుగా వీరిని ఎంతోమంది గుర్తించడం జరిగింది. తులారాశి వారు ఎంతో ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు అందాన్ని, శాంతిని మరియు సామరస్యాన్ని అభినందిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఎంతో ప్రేమగా, అందంగా, సమతుల్యతతో దౌత్య సంబంధాలను నెరుపుతూ ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వ్యక్తుల యొక్క ఆసక్తికరమైన లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఏ వ్యక్తులైతే తులరాశికి చెందిన వారై ఉంటారో వారు సామాజిక, సాంఘిక అంశాల్లో ఎంతో చురుగ్గా పాలు పంచుకుంటారు. ఈ కారణం చేతనే వీరు ఎంతోమంది స్నేహితులను కలిగి ఉంటారు. వీరు స్నేహితులను ఎక్కువగా చేసుకోవడానికి ఇష్టపడతారు మరియు వీరి స్నేహితులు కూడా వీరి సాంగత్యాన్ని ఇష్టపడతారు. తులరాశి వారు ఎంతో ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు సహజంగానే ఎంతో ఆనందకరంగా ఉంటారు మరియు వీరు ఎక్కువ సరదాగా ఉండటానికి ఇష్టపడతారు. ఈ వ్యక్తులు ఎంతో వివేకంతో వ్యవహరిస్తారు మరియు మెదడును ఉపయోగించే పనులను చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు తాము ఉండే నివాస సముదాయాలను శుభ్రంగాను మరియు అందంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా వీరు ఎదుటివారికి కనపడే విషయంలో ఎంతో చేతనంగా వ్యవహరిస్తారు. అందుకు తగినట్లు నడుచుకుంటారు. సంగీతాన్ని ఎక్కువగా ఇష్టపడతారు మరియు పిల్లలతో ఎక్కువ బంధాన్ని కలిగి ఉంటారు. తులరాశి వారు అన్ని విషయాల్లో ఎంతో బాగా వ్యవహరిస్తారు. వీరు విధేయులుగా ఉంటారు మరియు పెద్దలను గౌరవిస్తారు. బయటకు వెళ్ళడానికంటే కూడా ఇంట్లోనే ఉండటానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఆటలు మరియు కళలపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ రాశివారు నాజూకుగా, పొడవుగా మరియు తెల్లగా ఉండి ఎంతో ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరి జీవితంలో పైకి ఎదగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. చారిత్రక ప్రదేశాలను సందర్శించడానికి ఇష్టపడతారు మరియు ఎంతో మంచి జీవిత భాగస్వాములుగా ఉంటారని చాలామంది నమ్ముతారు.
వీరికి ఎంతో తీయటి గాత్రం ఉంటుంది. మరి వీరిలో ఒక ఉత్తమమైన లక్షణం ఏమిటంటే ప్రతి సందర్భంలోనూ వీరు నవ్వుతూ ఉంటారు. Tula Rasi వారు సాహిత్యం లేదా పాండిత్యంతో ఏదో ఒక రకంగా సంబంధాన్ని కలిగి ఉంటారు. Tula Rasi వారు వివాహ జీవితంలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. వాదనలను పూర్తిగా దూరం పెడతారు. స్త్రీలు ఎవరైతే ఈ రాశిలో జన్మించారో వారు మంచి అమ్మలుగా వ్యవహరిస్తారని చాలామంది నమ్ముతారు. వీరు వాళ్ళ పిల్లలకు ఎంతో మంచి విద్యని అందిస్తారు మరియు వారిలో ఎంతో ఆత్మస్థైర్యం నింపడంలో కీలక పాత్ర పోషిస్తారు. ఇదండి మరి మీ పేరు ఆర్ లేదంటే టీ అక్షరం ఉన్నా లేదంటే మీరు Tula Rasiలో కానీ పుట్టి ఉంటే ఖచ్చితంగా ఇటువంటి మంచి లక్షణాలు మీకు ఉంటాయి. Thank you for watching friends.